Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను కరివేపాకు చారు పెడుతున్నా, కానీ ఇదంతా పెట్టనండి. ఇది చూసారా, ఇప్పుడు దొరికింది నాకు ఇంత. ఇది చట్నీ పట్టేస్తాను అనమాట, చట్నీ చేసుకుంటా, సరేనా? ఇది ఉందని కరివేపాకు చారు పెడదామని రెడీ చేసుకున్నాను. దానికోసం మిక్సీ పట్టా కరివేపాకు ఒకటేసి. ఇంకొకటి ఇది చూడండి, నేను చారు పొడి రెడీ చేసుకున్నా. ఇది చెప్పను, అయితే దీంట్లో పోపు కూడా వేసేసాను అన్నమాట. ఒక్క స్పూను వేసామనుకోండి, ఈ ఒక్క స్పూన్తో లీటరు చారు అన్నమాట. పావు లీటర్ అవ్వాల, అట్లా మరిగించాల అన్నమాట. అలా చేసుకుంటే అసలు ఈ పొడి ఇంతేనండి, ఇంకేమొద్దు. దాంట్లో నేను పొడి కూడా వేసాను, ఇప్పుడు మామూలుగా మర్చిపోయి వేసాను అన్నమాట. దాంట్లో ఏంటి, ధనియాలు, జీలకర్ర, మెంతులు చెప్పాను కదా, అదన్నమాట. ఇదైతే ఇంకా నేను ఇది వేస్తున్నానండి, అసలు ఏం వేయక్కర్లేదు. నిమ్మకాయతో పెట్టుకుంటా, పోపు పెట్టేశాను కాబట్టి నాకు ఏమీ అవసరం లేదు. పోపు కూడా దీంట్లోనే ఉంది. ఇది నేను సేల్ చేయటానికి పెట్టుకున్నాను. అందరూ అడుగుతున్నారు, వచ్చిన వాళ్ళంతా ఈ చారు తింటున్నారు కదా, తిన్న వాళ్ళంతా నాతో అడుగుతున్నారు అనమాట, మాకు చారు ఇట్లా రెడీ చేసేవ్వండి, రెడీ చేసేవ్వండి మాకు అని. ఇదిగో నిమ్మకాయతో, నిమ్మకాయ కూడా వేయక్కర్లేదండి దీంట్లో. నేను ఇది నిమ్మకాయతోనే ఇది చేస్తున్నాను. ఏంటంటే నిమ్మకాయ ఎండలో పెట్టేసి అది పౌడర్ లాగా పట్టించేసి దీంట్లో కలపటానికి చూస్తున్నాను. లేదంటే చింతపండు అన్న తయారు చేస్తా. ఎవరికి ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు నిమ్మకాయతో పెడుతున్నాను కాబట్టి ఇప్పుడు నిమ్మకాయ వేసాను అన్నమాట. దీంట్లో ఇంకా కలపవలసినవి చాలా ఉన్నాయి, కలుపుతాను. ఇది ఒక్కటి వేసుకుని మనం మరిగించుకున్నాం అనుకోండి, 5-6 పొంగులు వచ్చినాయి అనుకో, ఇంకా చక్కగా చారు అయిపోయింది, చారు రెడీ. దీంట్లోనే ఇది వేసాను, పసుపు ఉంది, అన్నీ ఉన్నాయి, మిరియాలు పసుపు అన్నీ ఉంటాయి. కారం, కారం అంటే మిరపకాయలతో నేను తయారు చేశాను. ఇది వేసుకుంటున్నాను అన్నమాట, సరేనా? ఇదిగోండి మన కరివేపాకు చారు రెడీ. కరివేపాకు రసం తాగండి అంటున్నారు కదా, కరివేపాకు జ్యూస్ తాగండి అంటున్నారు. మన పిల్లలు తాగరు, మనం తాగలేము. ఎప్పుడో ఎవరో తాగుతారంతే. 4 రోజులు తాగగానే బద్ధకం వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ బద్ధకంతో వాళ్ళు తాగరు, మానేస్తారు. అలాంటప్పుడు మనం వారానికి మనం రోజు చారు లేకోకుండా ఉండం, ఏదో ఒక టైంలో మనకి చారు అవసరం ఇంట్లో. అదే ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, జామాకు పొడితో అన్నిటితో చారు పడుతున్నాను నేను, చారు పొడి తయారు చేస్తున్నా. అది నేను సేల్ చేయటానికి అందరు అడుగుతున్నారు, మీరు మాకు ఇస్తారా లేదా అని అంటే, ఊరికనే ఇవ్వటానికి మా తాతగారి సొమ్ము కాదు కదా, ఊరికనే రాదు డబ్బులు, ఎవరికి ఊరికనే రావు కదా. అది ఊరికనే ఇవ్వలేకపోతున్నాను. చాలామందికి ఇప్పుడు నా దగ్గర నేను ఈ చారు రుచి, ఈ కూరలు రుచి చూపిస్తున్నాను కదా, అడుగుతూ ఉన్నారు నన్ను, అది కావాలండి, ఇది కావాలండి, ఇస్తారా అని, కొంచెం ఇవ్వండి అంటున్నారు. నేను అన్నాను, లేదండి నేను సేల్ చేస్తాను, త్వరలో మీకు ఇవన్నీ అందజేస్తా, అప్పుడు కొనుక్కోండి కావాలంటే, అంతేగాని నేను ఇవ్వలేనండి సారీ అని చెప్పా. ఎందుకంటే ఫ్రెండ్స్ అయినా మనం ఎంతవరకు చేయాలో అంతవరకే చేయగలుగుతాం కదండి. మా దగ్గర ఉండాలి కదా మాకు కూడా, అదన్నమాట. ఇది దీంట్లో పోపు అన్నీ వేసేసినట్టే మనం చారు రెడీ అయ్యి మనం ఈ పొడి వేసుకుని వాటర్ పోసేసుకుని ఆ పొడి వేసేసుకుని ఉప్పు వేసుకుంటే చాలు, మీకు చారు రెడీ అన్నమాట. అది ఆ పొడి అలా తయారు చేసుకున్నాను నేను. పోపు కూడా దీంట్లోనే ఉంది, ఇంకా మనం ఏమీ చేయక్కర్లేదు. చూడండి, మిరపకాయ ఒకటే వేసాను, ఇంకొకటి వేద్దామని వేసాను. ఎక్కువైపోద్దండి బాబోయ్ ఈ నీళ్ళకి. ఇది లీటర్ లేవండి, ఒక హాఫ్ లీటర్ పైన ఉంటాయి అనుకుంటా. మేము కారం ఎక్కువ తింటాం కదా, మీకు సరిపోతుంది. నేను లీటరు దాంట్లో చేసి చాలామందికి ఇచ్చానన్నమాట. వాళ్ళు చాలా బాగుందన్నారు, సరిపోయిందండి, అన్నీ సరిపోయినాయండి, ఒక్క ఉప్పు వేస్తే చాలా అంటున్నారు మీరు, చాలా బాగుందండి, మేము పెట్టుకున్నామండి అని. ఈ పొడి అందరికి ఇచ్చానండి, టేస్ట్ కోసం ఇచ్చాను ఫస్ట్. అందరూ అడుగుతూ ఉంటే ఇంకా నేను అమ్మాలని డిసైడ్ అయ్యా అదన్నమాట. మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. నేను 20 రోజుల పైన అయిందండి పెద్ద ఈ పొడి ఇచ్చాను అందరికీ. వాళ్ళకి అవసరమైనప్పుడల్లా పరిగెత్తుకొచ్చి కొంచెం పెడతారా, ఒక స్పూన్ పెట్టండి అని అంటున్నారు. అట్లా పెడితే నేను లాస్ అయిపోతాను కదా, పద్దాక అడగకూడదు కదా, వాళ్ళకే తెలియాలా. అట్లా అడుగుతున్నారు. నాకు అది మంచిగా అనిపించలేదు. మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏమన్నా అనుకున్నారు అనుకోమాకండి, ఎందుకంటే నా బాధ నేను వివరిస్తున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. అడిగారని ఇట్లా అన్నారు అని అనొద్దు మీరు నన్ను, ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి నేను చేయలేకపోతున్నానని మీకు తెలుసు కదా. ఎంతెంత కరివేపాకు నాకు దొరికిద్దా, ఊరికనే ఫ్రీగా ఇస్తారా మనకి చెప్పండి. అదొకటి. ఇంకొకటి, ఈ చారు పొడి ఇవన్నీ ఫ్రీగా ఇస్తారా మనకి? ఏమి ఇవ్వరు. అందుకని మనకి చాలా అవుతుంది అన్నమాట దీని కాస్ట్. అందుకని నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఏమనుకోవద్దు, దయచేసి చక్కగా కొనుక్కోండి, పెట్టుకోండి, తినండి. మీరు జామాకుతో, మామిడాకుతో, తర్వాత మామిడి చిగురుతో, జామాకుతో, మామిడి చిగురుతో, మునగాకుతో ఇవన్నీ పడుతున్నాను. ఇట్లానే పొడులు తయారు చేస్తున్నా. ఏ చారు ఎవరికి కావాలనుకుంటే అది, ఏ చారు పొడి కావాలనుకుంటే ఆ చారు పొడి రెడీగా ఉంటుంది ఇంట్లో.
ఇంట్లోనే పెట్టి అమ్ముతానండి. అది షాపులకి వాళ్ళకి ఇస్తాను. అమ్మితే అమ్ముతారు, లేకపోతే లేదు. నాకేమీ ఫరక పడదు. అది నేనైతే సూపర్గా రెడీ చేశానండి ఇవన్నీ. అసలు ఒక్కసారి పెట్టుకోండి, చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది అన్నమాట. దీంట్లో కొంచెం మీరు బెల్లం వేసుకోండి అవసరమైతే. నేనైతే వేయట్లేదు, కొంతమంది తింటారు కొంతమంది తినరు కదా, అట్లా అన్నమాట. ఉప్పు కూడా వేయట్లేదు ఈ పొడిలో. నేనే మనం ఉప్పు వేసుకోవాలి అంతే. వాటర్ పోయాలా, పొడి వేయాలా, ఉప్పు వేసుకోవాలి కదా, దించేసుకోవాలి. ఒక 5-6 పొంగులు బాగా మరిగించి రానివ్వండి. కారం దిగాలి కదా, ఆకు పసర కూడా దిగాలి కదా మనకి, ఆకు ఇది కూడా దిగాలి మనకి చారులో, అప్పుడే రుచి వస్తుంది. అందుకని బాగా మరిగించండి. ఇలా మరిగిన తర్వాత మీరు దించేసుకుని పోసేసుకోవటమే. ఇంకా దీంట్లో ఏమీ అక్కర్లేదు మీరు. ఇది మరిగిన తర్వాత ఉప్పు వేసుకోండి సరిపడా, ఎందుకంటే వాటర్ తక్కువైపోద్ది, ఉప్పు ఎక్కువైపోద్ది అప్పుడు. చూసావా అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. వాటర్ తక్కువైపోద్ది, ఉప్పు ఎక్కువైపోద్ది. అందుకని బాగా మరిగించిన తర్వాత ఉప్పు వేసుకోండి, వెంటనే కరిగిపోద్ది. ఉప్పు వేసాక ఒక్క పొంగు ఇలా రానివ్వండి, దించేయండి, సరిపోతుంది. సరేనా? చాలా బాగుంటుందండి, ఒక్కసారి చేసుకోండి, తినండి. నేను అన్ని ఆకులతోనే పొడులు తయారు చేస్తున్నానండి, చారు పొడులు. ఇలా వేసుకోగానే మనకి చారు రెడీ అయిపోద్ది. కాస్త పప్పు పొయ్యి మీద పెట్టామనుకోండి కుక్కర్లో 5-6 నిమిషాల్లో కుక్కరు అది పప్పు అయిపోద్ది 10 నిమిషాల్లో. ఎవరన్నా వచ్చినా గమ్మని పెట్టేయవచ్చు మనం. ఏ కూరగాయ ఉన్నా నేను అట్లానే తాలింపులు వేసేసి అన్నం వేసేసి కాస్త ఫ్రైడ్ రైస్ లాగా చేయటం అలవాటు అయిపోయింది నాకు, చేస్తున్నాను అది కూడా. మొన్న బీనీస్తో పెట్టాను మీకు రైస్, చూడండి చాలా బాగుంది, అసలు సూపర్గా ఉంటుంది. అన్నీ నేను చేసినవి అన్నీ మీరు తింటలేదు, చేసుకోవటం లేదు, చెప్పట్లేదు. ఈ 3 పనులు మీరు చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్తాను కాదు, నిజంగా ఒక్క చారుతో అన్నం తినొచ్చండి. వడియాలు వేయించుకోండి, దీని పక్కన 2 మిరపకాయలు పెట్టుకోండి, మజ్జిగ మిరపకాయలు, మామూలు మిరపకాయలు కాదు, పెట్టుకోండి, అంతే లాగించండి. ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో, సద్దన్నంలో, మీరు ఏ అన్నం అన్నా తినండి. చారు ఒక్కటి దాంతో అన్నం తినకపోతే ఎట్లా అంటే అట్లా నన్ను తిట్టేసేయండి, బాగా పొగడొద్దు, తిట్టండి బాగోలేదు అని. ఇందాక ఆమె వచ్చింది ఒక ఆమె, ఇదే పొడి ఇచ్చానన్నమాట. ఆమె అయితే ఇప్పుడే గుమగుమలాడుతుందండి, చారు తిన్నంతగా ఉంది, ఇంటికి వెళ్ళి అర్జెంటుగా చారు పెట్టుకొని చెప్తానండి అంది, చెప్పింది. ఏది నా ఫోన్లో చెప్తుంది ఆమె, వీడియో ఫోన్లో చెప్పట్లేదు. అది చెప్పాలని చెప్పాలా నేను? ఈ ఫోన్లోనే అయితేనే కదా, ఇప్పుడు వీడియో తీసే ఫోన్లో చెప్తేనే నాకు సంతోషం, 10 మంది వింటారు, చూస్తారు, వింటారు. ఇది మాత్రం ఎవరు వింటారు చెప్పండి? నాకు సాటిగా వచ్చి చెప్తే ఫోన్ చేసి అదన్నమాట. సూపర్గా ఉంటుందండి మన చారు రెడీ. తినటానికి మీరు రెడీయా?
ఉప్పు మీకు కావాల్సినంత వేసుకోండి. మళ్ళీ రాధమ్మ ఫుల్గా వేసింది అంటే కాదు, నేను పసుపు కూడా వేసానండి, సరిపోకపోతే వేసుకోండి. అన్నీ మీకు అంటే నేను ఇది చేసేటప్పుడు మాత్రం అన్నీ ఇస్తాను మీకు. అది ఇంకా నేను ప్రాసెస్లోనే ఉంది, నడుస్తుంది. కొంచెంగా తయారు చేసా, ఒక డబ్బా, ఈ డబ్బా తయారు చేసా చూడండి. అందరికి ఇస్తున్నాను నేను, టేస్ట్ కోసం ఇస్తున్నా. ఫస్ట్ ఇచ్చా, తర్వాత మాత్రం కొనుక్కుని వెళ్తున్నారు. అదనమాట. ఒక్క స్పూన్ వేస్తే చాలండి, లీటరు ఖచ్చితంగా లీటరు మీకు చారు అయిపోతుంది. పావు లీటర్ అయ్యేదాకా మీరు మరిగించుకోవటమే. పావు లీటర్ అంటే మరీ పావు కాదు, ఒక గ్లాసు, అదే పావు తక్కువ అవ్వాల, ముప్పావు లీటరు మీకు చారు ఉండాలన్నమాట. అది అంతేగాని పావు లీటర్ మరిగించుకోవడం కాదు. 5-6 పొంగులు వచ్చినా చాలు మీకు. ఎందుకంటే మీరు కారం తింటారో తినరో తెలియదు. నాకైతే ఈ పసర ఇది మొత్తం ఆకులో ఉన్న దాని ఇదంతా దిగాలని నేను ఇట్లా చేసుకుంటున్నా. చూసారా ఎలా ఉంది చారు? బాగుంది కదా సూపర్గా. చూడండి, వీడియో ఏం కట్ చేయట్లే నేను, చూడండి మీరు అలాగే పెట్టుకున్నాం. ఎందుకంటే ఎంతసేపు మరిగిస్తున్నానా అని చూడక్కర్లా మీరు. నేను హాఫ్ లీటర్ పైన ఉంది అండి ఈ వాటరు. కొంచెం ఒక 50 గ్రాములు 100 గ్రాములు తగ్గితే చాలు. మీరు లీటర్ పోసారనుకోండి, ఒక 150 గ్రాములు తగ్గించేలాగా మరిగించుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడే మరిగితేనే బాగుంటుంది రుచి. ఈ నిమ్మకాయ ఇదంతా ఏమి వేయక్కర్లేదండి, అన్నీ ఆ ప్యాకెట్లోనే ఉంటాయి. చింతపండు కానీ నిమ్మకాయ కానీ దేంతో తయారు చేస్తానో తెలియదు, ఇంకా ప్రాసెస్ నడుస్తుంది, అలా తయారు చేస్తాను. నేను చింతపండు వాడను కాబట్టి మ్యాక్సిమం ఈ దీంతోనే తయారు చేయాలని ఉంది. మా పిల్లలు చెప్తున్నారు, మమ్మీ అది చాలా కష్టం కదా, చాలా టైం పడుద్ది, చింతపండుతో తయారు చేసేసుకో అని చెప్తున్నారు. అది డెమో ఇవ్వటానికి షాపులకి వెళ్ళి చెప్పాలని వాళ్ళ ఆలోచన అన్నమాట. ఇది పెట్టి చాలా బాగుంటుందండి చారు మాత్రం. మేము ప్రతీది మునగాకు, జామాకు, మామిడాకు, తర్వాత ఏంటి మారేడాకు, ఇలాంటి వాటితో నేను తయారు చేస్తున్నాను ఇవి. ఇంకా ఏదన్నా ఆకు ఉంటే కూడా చెప్పండి, అన్ని ఆకులు వేస్తా, ఏది వేయకపోవటం కాదు, అన్నీ వేసుకోవచ్చు, ఏ ఆకైనా వేసుకోవచ్చు. పనగంటాకు, మన ఈ ఆకు, మన తోటకూర ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటాయి అన్నీ. ములక్కాళ్ళు దీంట్లో వేసేసుకోవచ్చు ఊరికే ములక్కాళ్ళ మీద. సరేనండి, లాస్ట్కి మీరు ఏమిస్తారో తెలుసు కదా మీకు. నాకు Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్. చూసారా, చూడండి ఇప్పుడు తేరుతుంది చూడండి మనకి పోపు.
సూపర్ అండి. ఓకే.